ఎట్లా పొట్టేళ్ళు?
25,000.
జత 25,000 జత.
రేటు చెప్పొద్దయా, 20 లోపల చెప్పు.
20 లోపల అంటే చెప్పు.
20 లోపల చెప్పయ్యా మనం.
25,000 చెప్తున్నాడు. మీరు అడుగుతున్నారా? ఎన్ని కేజీలతో రావచ్చు మాంసం?
15 కేజీలతో.
15 కేజీలు అట్లా వస్తుంది అంతే.
25,000 చెప్తున్నాడు జత అయితే.
ఇంకోటి 10,000, 12,000 పడతాయి అంతే.
12,000 పడతాయి.
పెద్ద సైజు పొట్టేళ్ళు నాలుగు ఉన్నాయి.
లోపల చెప్పు.
ఏం రేట్ చెప్పినారా జత? జత 30 చెప్పినావా?
జత 30,000.
30,000.
30,000 జోడి అయితే చెప్తున్నారండి.
ఎట్లా చెప్పినావా జత? 13.5 జత. అన్ని పొట్టేళ్ళేనా? 11,100. 100 ఎందుకు మళ్ళా తక్కువ చేసుకుంటారనే? జత 11,100. అడిగిరే? 10.5తో. ఇంకేం హెచ్చు తక్కువనే అడిగినారు. మార్కెట్ లేదులే, ఈ 3 వారాల నుంచి మార్కెట్ లేదు, తక్కువ ఉంది. ఉందా అన్నీ హోటల్లో? ఏం రేటు చెప్పినారు నా జత?
ఇది 15,000తో చెప్పినాను.
15,000 జత. 15,000. 7,500 ఒకటి.
ఒకటి.
అన్ని పొట్టేళ్ళేనా?
అన్ని పుట్టిందే.
అయ్యో కనుక్కుందాము. ఏం రేటు చెప్పినారు పెద్దయినా జత? ఏం రేటు చెప్తారా?
13,000 సార్.
13,000 జత. అంతా ఒక 10 కేజీలు అట్లా పడతాయా?
వస్తాయి సార్, పైన వస్తాయి సార్.
10 కేజీలు పడవచ్చు. 13,000 జత. ఏం రేటు చెప్పినావుపా జత?
జత 14,000 చెప్పినాడు.
14,000 జత. ఎంత అడిగిరా? ఎంత అడిగిరా?
12.5, 12.
14 చెప్తే 12, 12.5 అడుగుతున్నారా? మరి తక్కువే కదా. ఏమేనా? ఏం రేటు చెప్తున్నా జత? 21,000 జత. ఆహా, కరెక్ట్ చెప్పల్లా, మళ్ళా చూసేవాళ్ళు తిట్టుకుంటారు. ఒకటా?
15,000 రూపాయల నుంచి 16,000 రూపాయలు చెప్తాను.
అది నువ్వు చెప్పేది కూడా చాలా అధ్వానంగా ఉంది. అది
అదే 21 బా.
లేవని కాదు, నీకు 16 17 ఇవి జత ఇస్తారా పోనీ?
21.
ఆయన 20 21 చెప్పింది కొంచెం దుబారా.
అదే 18 వేలతో అడుగుతున్నారు నా.
ఆ 18 18 19 చెప్పచ్చు ఆయన.
కాదు, అడుగుతున్నారు
18,000,
అడుగుతున్నారు 18.
అడుగుతున్నారు.
18,000 జత.
21 చెప్పిన.
చూద్దాం ఈ పొట్టేళ్ళు ఏం రేట్లు ఉన్నాయో. ఏం రేట్లురా జత? ఏం రేట్లు చెప్పినారా?
అవి చూడు.
ఎవరు ఈయననా?
అంజు చెప్పు
ఏం రేటు చెప్పినారనా?
నువ్వు చెప్పు.
12,000 జత.
12,000 జత.
జత
ఒక 4 నెలల, 4-5 నెలల.
4 3 4 నెలలు ఉంటాయిలే కదా, 4 నెలలు ఉంటాయి.
12,000 చెప్తున్నారా? 12,000 జోడి, 12,000.
20,000 ఇవా? అంటే ఎన్ని ఉన్నాయి 20,000? 9 ఉన్నాయా? 20,000 జత, 20,000.
ఎంతపా? 20.
ఏం చెప్పినారు జత?
నావి నావి.
ఏం రేటు చెప్పినారు?
నా 12.5 చెప్పిన.
12.5. చిన్నగా ఉన్నాయి పిల్లలు. ఎన్ని నెలల పిల్లలు?
5 నెలలు 6 నెలలు.
5 నెలలా?
కుమ్మాటం అంతా. అవైతే నా నెలలు పిల్ల.
ఏది అప్పుడే కొమ్ములు వచ్చేసినాయి దీనిలో ఇంత చిన్నదానిక.
అవునవునా, నా నెల పిల్ల అవి.
5 4 నెలల పిల్ల.
మా ఫోటోలు పడతాయా? మాకు సెల్లులోకి వచ్చాయి తీసాకే.
Mana Kadiri News అని సెల్లులో కొట్టు, మన కదిరి.
అదే
ఏమి రేటు చెప్పినాపా జత?
14,000 చెప్తానన్నా.
14. 14,000 జత. అన్నీ పొట్లిల్లా? ఒక 10 కేజీలు అట్లా పడుతుందా? 12 కేజీలు వస్తాయా? 12 కేజీలు. మార్కెట్కి అన్ని పొట్లి పిల్లలు వచ్చినాయి. ఏం రేటు అయినాయి పెద్ద? ఏం రేటు? 13.5 జత. 13.5 రైతు రేటు. ఏం రేటు చెప్పినారన్నా?
17,8.
17,800. మీరు చెప్పిండేదా రేటు 17,800?
జత పొటేలు 17,800 అయితే చెప్తున్నారండి.
15.5 జత. ఎంత ఒక 12 కేజీలు పడుతుందా? 12, 12 13 పడచ్చులే.
12 13.
యా ఊరినా?
మా సంఖ్యపల్లి.
సంకెపల్లె. సంకెపల్లి వాళ్ళు చాలామంది వచ్చినారు కదా. సంకెపల్లి వాళ్ళు,
ఈ లైన్ అంతా వాళ్ళే, ముదిగుబ్బ సంఖ్యపల్లి వాళ్ళే.
సంకెపల్లి వాళ్ళే.
మీ కదిరేనా పక్కన పల్లె?
కదిరే.
కదిరోళ్ళు తక్కువ, కదిరోళ్ళు మేకపోతులే ఎక్కువ. సంకేపల్లి ముదిగుబ్బ సైడ్ అంతా.
ఏం రేటు చెప్పినావా?
ఏం రేటు పొట్టేలు పిల్లలు ఇవి?
ఏం రేటు చెప్పినారు జత? 16.5 జత.
ఎట్లా? 16.5 చెప్పినారు.
16.5
16.5 జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారండి.
జత. ఏం రేటు చెప్పినారు జత?
25 చెప్తా.
20 25.
25.
యావి ఇవి?
నెల్లూరు.
జుడిపి, నెల్లూరు జోడిపి కదా? ఎవరున్నా?
మాది మొలకల చెరువు.
మొలకల చెరువులా? నెల్లూరు జోడిపి, మొలకల చెరువు కేరా. ఇవి ఏం రేటు ఉన్నాయి కనుక్కుందాము. జత ఏం రేటు చెప్పినారు జత?
20, 22 ఉన్నాయి.
22? 22 చిన్నపిల్లలే.
యాడ చిన్నవి?
10 కేజీలు, 10 కేజీలు పడతాయా? 10 కేజీలు పడుతుందా?
ఇంకోటి ఎక్కువే పడతాయి.
అయ్యా 20 చెప్పినావా?
22 ఉన్నాయి.
22 చెప్పినావు జత. గుంపు తీద్దాము, బాగున్నాయి. ఏం రేటు చెప్పినారా జత?
బాబాయ్ 13,000తో బాబాయ్.
13,000 చెప్పినారా జత? ఎంత కడుగుతున్నారు? ఎంత కడుగుతున్నారా?
వాళ్ళ అడుగుతున్నారు 12,500కు, 12కు ఎట్లంటే అట్లా అడుగుతున్నారు.
అంతేలే అడిగేది.
13,000తో కొనకం బాబాయ్ ఇవి.
మీరే కొనుక్కమ్మా, అమ్మేది ఎట్లా? చెప్పేది చెప్తాండేది ఎంత? మీరు చెప్తాండేది ఎంత అయినా?
13,500తో.
13,500 చెప్తున్నావా? ఎవరు? ఎవరు?
ముదుగు.
జత 15 చెప్పినారా వాళ్ళు? వాళ్ళు చెప్తా ఉండేదే, నువ్వు అడిగితివే?
మేము అడగాలి ఇంకా, మేము 12కి అడిగినాం.
12కి అడిగినారా? బాగుండాయి అంతకు, చాలా బాగుండాయి
పిల్లలు బాగుండాయి.
యా ఊరు నుంచి మీరు?
పిల్లలు, బాగుండాయి.
మాది బాంపల్లె,
బనగానపల్లె.
బనగానపల్లి నుండి వచ్చినావా?
బనగానపల్లె అంటే కర్నూలా?
కర్నూలు, నంద్యాల జిల్లా. ఇప్పుడు
నంద్యాల జిల్లాలే, నంద్యాల జిల్లా.
అవునులే.
ఇవి తీసుకుపోయేదానికి వచ్చినారా?
అడుగుతున్నారు పెద్ద మీరు?
తీసుకపోను. 15 చెప్పినారు వాళ్ళు.
15 చెప్పినారు. 15 6.
15 6 చెప్తున్నారు రైతులు, మీరు 12 అడుగుతున్నారు.
మేము 12
యా మేపుకునేకా
మరి చూసుకున్నా మేము
మేము పోనీకే మనం
మేపుకునేకే.
మళ్ళీ మరి అంత తక్కువ అడిగితే అడుగుతారనా?
సాకద్దు. మనం మీద దానం వేయాల, లారీ బాడిగేం
సాకల్లా అది కాదు, వాళ్ళు చెప్పిన దానికి దీనికి తేడా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకొని మాట్లాడుకోండి.
జత 15,600 అయితే చెప్తున్నారండి జోడి.
12,000కి అడుగుతున్నారు.
12కి అడుగుతున్నారా?
అడిగితే వాళ్ళు ఇవ్వడం తప్పేమిలే,
అడిగిన అడిగితే తప్పేం లేదు కానీ
తప్పేం లేదు మనకు ఇయ్యద్దు.
బాగున్నాయి, కొంచెం దుబారానే మాట్లాడి తీసుకోండి అని మనం చెప్పడం.
కాకపోతే మళ్ళీ అంత వారా ఉండదు.
బాగా సరుకు బాగుంటే ఒక 10 రూపాయలు పెట్టినా నష్టం లేదు.
సరుకు ఏం బాగుంది కాబట్టి ఆయన 15 6 చెప్తున్నాడు.
ఆయన లాస్ట్ ఏమంటున్నాడు?
ఇంకా తెగలే.
ఇంకా తెగలేదా?
తెగలే.
ఎర్రపట్లు ఏం రేటు చెప్పినారా జత?
30,000 చెప్తాను.
30,000 జత. యా ఊరిదివే ఇవే?
ఒక్కంటి క్రాస్.
ఒక్కంటికి రాసి. పోయిన వారం కూడా వచ్చిండల్లా కదా?
పొట్టేళ్ళు
వస్తా అంట వారం వారం.
పోయిన వారం కూడా వచ్చినారు వీళ్ళు. బాగుండాయి పొట్ల జిబ్బా భలే బాగా పుష్టిగా ఉన్నాయి కదా. అంత 15 కేజీలు అట్లా పడుతుందా? 15 కేజీలు బరువు.
16, 18 పడతాయి.
16, 18. ఎంత? 13,000 జత.
13,000 జత.
జత తెల్ల
పొట్టేలు పిల్లలు అయితే చెప్తున్నారండి. 4-5 నెలల పిల్లలు ఉంటాయి ఇవి.
4 నెలలు, 5 నెలలు.
రీజనబుల్గానే చెప్పినాడులే.
అడిగినారా?
అడిగి 12,000 తోటున్నాను.
12,000తో అడిగిరా?
12,000తో. 13 కదా.
13,000.
ఈ కాలే బేరం సరిగా. ఏం రేట్కి ఇస్తారు లాస్ట్?
సైజు పొట్టెళ్ళు ఎర్ర పొట్టెళ్ళు అడుగుదాము, ఏం రేటు ఉన్నాయి, ఏం రేటు చెప్పినారన్నా జత? ఏం రేటు చెప్తారా? ఏం రేటు చెప్తారా?
26.5, 20.
26.5 జత చెప్తున్నారా?
ఎట్లా చెప్పినా?
26.5 జత.
నువ్వు చెప్పొద్దు మా, అన్నీ నువ్వే చెప్తాంటే దీంట్లో రికార్డ్ అవుతాయి. అందుకే అన్నకు అడుగుతున్నా.
సైజు ఎర్ర పొట్టెళ్ళు ఏం రేటు? ఏం రేటు చెప్తారన్నా? ఏం రేటు చెప్తావా?
టీవీలో అంటారంట ఆయన.
ఉన్నీలే చెప్పండి, ఏం రేటు చెప్పినారు? 26.5 జత. యాభై సింధనూరు పొట్టెళ్ళా ఇవి? మనవేనా? మన పక్కనవే. యా ఊరు నా మీది? గాళ్ళపెంట పొట్టెళ్ళు.
18,000తో అడుగుతాండ్రు నువ్వు.
18,000తో అడుగుతాండ్రు ఈలే. 17.5 జత.
జత 17.5.
ఏం అడిగిరా?
అడుగుతున్నారు 16,000 లెక్క.
16,000కా? బాగా యా ఊరు విన్నవి?
ఇవే ఇక్కడ జౌకల,
జౌకల, అమ్మడుగురు మండలం జౌకల.
అమడగూరు మండలం.
గొర్రెలు నిండు గొర్రెలు ఉన్నాయి, ఒట్టి గొర్రెలు కూడా ఉన్నాయి. ఏం రేటు చెప్పినారు నా జత? అవునా, ఏం రేటు చెప్తారు జత?
16,000.
16,000 జత.
16 సూటు గొడ్లా అన్నీ?
అన్ని సూటి గొర్రెలేనా?
16,000 జత గొర్రెలు. పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
పిల్లలు అన్నీ ఒకటి.
ఆడ ఒకటి ఉన్నది పిల్ల ఒక దానికి.
ఒకటేముంది అంతే, తీసుకునే వాళ్ళ కాలు కింద వేసి ఇచ్చేస్తారు అంతే, ఇంకా వేరే ఏం లేదు.
సూటు గొర్రెలు జత 16,000 చెప్తున్నారు. జత గొర్రెలు 16. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్ని ఈతలు వచ్చినాయి?
2-3 ఈతలు.
అంతేనా? లేత గొర్రెలేనా?
మేత గొర్రెలే, మేత గొర్రెలు.
నేత గొర్రెలే
అదే మీ కొమ్ముల్లో పొట్టేలా? అదే గొర్రె కొమ్ములు అంతే.
గొర్రె.
ఒకదానికి వస్తుంటాయి కదా.
జత
ఏనా?
నాయే.
పిల్లలు గొర్రెలు రెండు ఉన్నాయా?
ఉన్నాయి.
ఏం రేటు చెప్పినావా పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె 10,500 చెప్పిన.
10,500 పిల్ల గొర్రె. అన్నిటికీ ఉన్నాయా పిల్లలు?
అన్నింటికి లేవు.
కొద్దిగా ఉండే దాంట్లోకి మాత్రమే, రెండు దాంట్లో తక్కువ ఉన్నాయి.
2 నాలుగు తక్కువ ఉన్నాయి. 2 నాలుగు తక్కువ ఉన్నాయి.
గొర్రెలు 17,500.
17,500 చెప్తున్నారు జత గొర్రెలు, కొత్త గొర్రెలు. పిల్లలు గొర్రెలు అన్నీ కలిపి ఉన్నాయి. ఏం రేటు చెప్పినారా పిల్ల గొర్రె?
పిల్ల గొర్రెలు అయితే
ఎట్లంటే అట్లా అవుతానా ఇలానా?
ఏం రేటు చెప్తివి మీరు పిల్ల గొర్రె?
అయితేనే పెద్ద
14,000, 14.5 చెప్తాను.
14,000 అంటే సైజుకు బట్టి చెప్తున్నారా? సైజుకు బట్టా?
సైజులు బట్టి.
ఆహా. ఉత్త గొర్రెలు కూడా ఉన్నాయా?
పిల్ల గొర్రె 14,000.
ఒట్టి గొర్రెలు ఉన్నాయి.
ఉత్త గొర్రెలు కూడా. ఆహా. అవి ఎట్లా చెప్తిరే ఉత్త గొర్రెలు?
ఒట్టి గొర్రెలు 20,000తో చెప్తా అంటే 18కి 19కి అడుగుతాను.
కొత్త గొర్రెలు వచ్చేసి 20,000తో చెప్తారు.
20,000 అడుగుతున్నారు.
పిల్ల గొర్రె అయితే 14,000 అయితే చెప్తున్నారు.
14,000 అడుగుతున్నారు.
ఎన్ని ఈతలు ఈనిండొచ్చునా ఇవి?
నేనొచ్చు 2, 3 ఈతలు, 4 ఈతలు.
3-4 ఈతలా?
పిల్లలు గొర్రెలు రెండు కలిపా
చెప్పిన గొర్రెలు
24 చెప్పినావా జత? రెండు గొర్రెలు రెండు పిల్లలు 24,000
పిల్లలు 24,000. అంటే 2 గొర్రెలు 2 పిల్లలు 24,000 చెప్తున్నారు.
వేలు చెప్పినావు.
ఏం రేట్ అడిగినారు పెద్ద?
ఇంకా
20తో అడుగుతున్నారు. పిల్లలకి కానీ ఒక 2 నెలల వయసు ఉంటుందా?
2 నెలలు పిల్లలు,
ఎన్ని ఈతలు ఈనిండొచ్చు?
ఈ 3 గొర్రెలు,
3 ఈతలు గొర్రెలు.
మూడితలు గొర్రెలేనా?
అన్ని మేత గొర్రెలు.
ఒకటే ఒకటే సైజు ఉన్నాయి అన్నీ, ఒకటే సైజు ఒకటే మోడల్ ఉన్నాయి అన్నీ. యా ఊరు? ఎలిచలంలో.
అంటే ఎక్కమాని ఇక్కడ.
ఈడేలే.